Hello hi welcome back to my channel. ఈరోజు మార్నింగ్ మా పిల్లలు ఇద్దరు రెడీ అయ్యారు. ఇప్పుడు మేము స్కూల్కి వెళ్తున్నాము. స్కూల్కి దేనికి వెళ్తున్నాం?
ఫైల్స్ తీసుకురానికి.
ఫైవ్
ఏం ఫైల్స్?
రిపోర్ట్స్.
మా పిల్లల ఎగ్జామ్ రిపోర్ట్స్ వస్తున్నాయి ఈరోజు. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాము. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా లవ్ బర్డ్స్, అదే మా ప్యారెట్స్ కొత్తగా వచ్చినాయి కదా, అవి వాటికి బాతింగ్ చేపిస్తాం అనమాట. చేపిద్దామా?
ఏ చేపిస్తా.
చేపిద్దాం. ఎస్.
ఓకే సరే మరి వెళ్దాం పద. ఉన్నాయో ఇప్పుడు మేము వెళ్తున్నాం స్కూల్కి.
ఫైల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్.
అయితే మా ప్యారెట్స్ని లోపలికి తీసుకొచ్చాను. ఇప్పుడు వాటికి బాతింగ్ చేపిద్దామని. చూడండి, ఒక టబ్బు తీసుకున్నాను. టబ్బులో అయితే
వాటర్
వాటర్ తీసుకున్నాము.
వాటర్.
చూద్దాం ఇప్పుడు ఎలా స్నానం చేస్తాయో.
ఫ్రెండ్స్, ఇదిగోండి డోర్ తీసేసారు. ఇదిగోండి స్నానం చేస్తుంది.
ఇంకోటి చూడండి, స్నానం చేయదంట. ఇది చూడండి పైకి వెళ్ళింది.
దిగండి,
చూపి చూడండి,
అది స్నానం చేసేసింది.
इसका मुँह किधर है?
इसका मुंह उधर है।
ए ए तो तू फेंक ना को, तू तू बैठ जा नीचे।
सिर्फ चढ़ा भी।
ఇదిగోండి స్నానం చేస్తుంది. ఇది ఇది
आज खेलते
చూడండి ఫ్రెండ్స్.
कुछ करते हैं, मैं भी डालूँ उसे पानी से।
जब
అవునే,
ఏం
ఇదైతే బాగా
ఏం చేస్తున్నావు?
क्या पानी पानी डाले हमारे।
ఇప్పుడు టబ్బు తీ ఈ వాటర్ తీసేస్తున్నాము. బాగానే స్నానం అయితే చేసేసినాయి. ఇప్పుడు ఈ టబ్బు తీసేసి వీటిని కాసేపు వదిలిపెట్టేద్దాం. దీనికైతే చూడండి నిద్ర కూడా వచ్చేస్తుంది, నిద్రపోతుంది చూడండి. చూడండి స్నానం చేసి అలసిపోయినాయి. చూడండి వీడు చూడండి ఎలా నిద్రపోతున్నాడో. వీడు కూడా స్నానం చేసి చూడండి డ్రై అవుతున్నాయి ఇక్కడ బయట. ఈరోజు చూడండి మా ఇంట్లో బగారా రైస్ చేస్తున్నారు, చికెన్ కర్రీ. చూడండి చికెన్ కర్రీ అయి అయిపోవచ్చేసింది. ఈ చికెన్ కర్రీ చూడంగానే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఎండిహెచ్ అలాగే ఎవరెస్ట్ ఈ మసాలాలు ఎవరైనా వాడుతుంటే వెంటనే వాటిని ఆపేసేయండి. ఎందుకంటే అవి వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది. ఎందుకంటే అందులో ఎథిలిన్ ఆక్సైడ్ అని ఒకటి పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందుని కలుపుతున్నారనమాట. దానివల్ల అది మనం తినటం వల్ల ఆ మసాలాలు సాంబార్ మసాలా కానీ అలాగే ఎవరెస్ట్ మసాలా కానీ ఎండిహెచ్ సాంబార్ మసాలా ఇలాంటివి వాడితే కనుక తప్పకుండా క్యాన్సర్ అనేది వస్తుంది. ఈ రోజుల్లో చూస్తున్నారు కదా, క్యాన్సర్ అనేది ఎక్కువైపోయింది. అది అందుకని ఈ ఎవరైనా ఇళ్లలో వాడుతుంటే వాడకుండా ఆపేసేయండి దయచేసి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నమాజ్ చదువుకొని ఇప్పుడే ఇక లంచ్కి రెడీ అయ్యాము. అంత రెడీ అయిపోయింది. క్యా బోల్నే नहीं అసలే.
పెద్దగా ఇవ్వండి.
पानी क्या तो दे देता।
हाँ, ठंडे है गई।
మధ్యాహ్నం భోజనం చేసి ఇలా కాసేపు పడుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చి కూర్చున్నాము. చూడండి, మా జామ చెట్టుకి జామకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, చాలా వస్తున్నాయి చూడండి. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.